Hello everyone, welcome back to my channel T R Learners. ఇంతకుముందే అనుకున్నాం కదా, ఆడియో వీడియో క్లాసెస్ అంటే నేను చదువుతూ ఉంటాను, మీరు వింటూ నేర్చుకోవాలి. మొదటి పాఠం అయిపోయింది, ఇప్పుడు రెండవ పాఠం ఆంధ్రప్రదేశ్ open inter తెలుగు లాంగ్వేజ్లో రెండవ పాఠం సంధి సమాసం వాక్యం, పదాల నిర్మాణం, వాక్య నిర్మాణ రీతులను తెలియజెప్పుట. పాఠ్య పరిచయం. భాష మొదట వాగ్రూపంలోనూ తర్వాత లిఖిత రూపంతోనూ ఉంటుంది. ఉచ్చారణ సౌలభ్యం కోసం, లేఖన సౌలభ్యం కోసం భాషా నిర్మాణంలో, స్వరూపంలో కొన్ని మార్పులు సహజంగానే కలుగుతాయి. ఈ భాషా నిర్మాణం తీరుతన్నులను తెలుసుకోవడానికి ప్రాచీనులు ప్రయత్నించారు, ఆధునికులు కూడా ప్రయత్నిస్తున్నారు. ఈ నిర్మాణంలోని మెలకువలను తెలుసుకోవడం వల్ల భాషకు ఉపయోగించే సామర్థ్యం పెరుగుతుంది. ఇక భాషలో రెండు పదాలను చేర్చి ఒక పదంగా పలుకున్నప్పుడు ఆ పదాల్లో వచ్చే మార్పునే సంధి అని, రెండు రెంటికన్నా ఎక్కువ పదాలతో కూడిన సమస్త పదాలను సమాసాలని అంటారు. అట్లే పరిపూర్ణ భావ వ్యక్తీకరణకు ఉపయోగించే వాక్యం కొన్ని పదాల అర్థవంతమైన కూర్పు అని మనం గ్రహించవచ్చు. ఇరవై వాక్యాల్లో జవాబులు రాయండి. మొదటి ప్రశ్న, సంధి అంటే ఏమిటో సోదాహరణంగా వివరించండి. సమాధానం: సంధి అంటే ఒడంబడిక లేదా ఒప్పందం. ఈ ఒప్పందం దేశాలు, వ్యక్తుల మధ్యనే కాకుండా మాటల మధ్య కూడా జరుగుతుంది. అక్షరాల మధ్య జరిగే ఈ ఒప్పందాన్ని సంధి అని వ్యాకరణకారులు అంటారు. అయితే ఈ అక్షరాలు హల్లులు కావచ్చు లేదా అచ్చులు కావచ్చు. ఆ అక్షరాలు ఒక దగ్గరకు వచ్చి ఒక అక్షరంగా ధ్వనిస్తున్నప్పుడు వాటి లక్షణాలలో మార్పు కలుగుతుంది. ఈ మార్పు ఒక క్రమ పద్ధతిలో జరుగుతుంది. ఉదాహరణకు వచ్చిన వారెవరులో వచ్చిన వారు ఎవరు అనే రెండు మాటలున్నాయి. వచ్చినవారు అనే మొదటి మాటలో చివరిలోని రుకారం రు ప్లస్ ఉ లతో కూడినది. ఇక రెండో మాట ఎవరు, ఎవరులో మొదట ఏ ఉన్నది. ఇలా ఉచ్చారణ సౌలభ్యం కోసం వచ్చిన వారు ఎవరు క్రమంగా వచ్చిన వారెవరు అనేది ఏర్పడింది. దీన్నే సంధి అని మనం అంటాం. రెండవ ప్రశ్న, కొన్ని తెలుగు సంధులను ఉదాహరణ పూర్వకంగా రాయండి. సమాధానం: తెలుగు పదాల మధ్య సంధి ఏర్పడితే ఆ సంధిని తెలుగు సంధి అంటాం. వీటిలో అత్వ, ఇత్వ, ఆమ్రేడితం, గసడదవాదేశ, సరళాదేశ సంధులు ఉన్నాయి. ఉదాహరణలు: ఉత్వ సంధి గల పదం రాముడు ప్లస్ అతడు, రాముడతడు. అత్వ సంధి గల పదం సీత ప్లస్ అక్క, సీతక్క. ఇత్వ సంధి ఏమి ప్లస్ అంటివి, ఏమంటివి. ఆమ్రేడిత సంధి ఓహో ప్లస్ ఓహో, ఓహోహో.
గసడదవాదేశ సంధి. వాడు ప్లస్ కొటై వాడుగొట్టే, వాడు కొట్టే, వాడు ప్లస్ కొట్టే వాడుగొట్టే, వాడు కొట్టే. సరళాదేశ సంధి. పూచెను ప్లస్ కలువలు పూచెంగలువలు, పూచెన్ గలువలు. ఆమ్రేడితం. మూడవ ప్రశ్న. ఆమ్రేడితం అంటే ఏమిటి? ఉదాహరణ ద్వారా తెలపండి. జవాబు: భాషా వ్యవహారంలో ఒక్కొక్కసారి ఒకే పదాన్ని రెండు మార్లు ఉపయోగిస్తుంటాం. ఉదాహరణ ఔరా ప్లస్ ఔరా, ఔరౌరా వంటివి. ఇక్కడ ఉన్న రెండు ఔరా ప్లస్ ఔరా పదాలలో రెండో పదాన్ని ఆమ్రేడితం అంటారు. ఉదాహరణ ఆహా ప్లస్ ఆహా. ఇక్కడ ఒకే పదం ఆహా రెండు సార్లు వచ్చింది. రెండో పదమైన ఆహాను ఆమ్రేడితం అంటారు. పూర్వపదం చివరి అచ్చునకు ఆమ్రేడితం కనుక వచ్చినట్లయితే సంధి సాధారణంగా జరుగుతుంది. ఉదాహరణ ఓహో ప్లస్ ఓహో ఓహోహో, ఎట్టు ప్లస్ ఎట్టు ఎట్టెట్టు. అచ్చుకు హల్లుతో సంధి జరిగే విధానం కూడా నియమాలతో కూడి ఉంటుంది. కొన్ని చోట్ల సరళాలు, గసడదవలు ఆదేశంగా వస్తాయి. నాల్గవ ప్రశ్న. సవర్ణ దీర్ఘ సంధిని వివరించండి. సమాధానం: పూర్వపదంలోని చివరి అచ్చు పరపదంలోని మొదటి అచ్చు ఒక్కటే అయినప్పుడు ఆ అచ్చు దీర్ఘం అవుతుంది. ఉదాహరణ దేశ ప్లస్ అంతరం దేశాంతరం, దేవ ప్లస్ ఆలయం దేవాలయం, కవి ప్లస్ ఇంద్రుడు కవీంద్రుడు, మహి ప్లస్ ఈశుడు మహీషుడు, మృదు ప్లస్ ఉక్తి మృదూక్తి, పితృ ప్లస్ రుణం పితృణం. ఐదవ ప్రశ్న. సరళాదేశ సంధి అంటే ఏమిటి? సమాధానం: పూచెను ప్లస్ కలువలు పూచెను గలువలు, తోచెను ప్లస్ చుక్కలు తోచెను జుక్కలు. పై పదాలను గమనించండి. పరపదంలోని కా చాలు గా జాలుగా మారినవి. ఇటువంటి మార్పును గ్రాంధిక భాషలో ముఖ్యంగా పద్యాలలో మీరు చూసుంటారు. ఈ మార్పును వివరించి చెప్పేదే సరళాదేశ సంధి. ధృత ప్రకృతము మీద పరుషములకు సరళములగు అన్నది ఈ సంధి సూత్రం. పూచెను అన్న పదంలో చివర నకారం ఉంది కనుక ఇది ధృత ప్రకృతికము. ఈ పదంపై పరుషంతో మొదలయ్యే పదం కలువలు పరపదంగా వస్తున్నది. ఈ కారణంగా ఇది పూచెను ప్లస్ కలువలు పూచెను గలువలు అని సరళం ఆదేశంగా మారుతుంది. ఇలా సరళం ఆదేశంగా వచ్చినప్పుడు పూర్వపదంలోని నకారం ధృతం బిందువు సంశ్లేషలుగా మారవచ్చు. పూచెను గలువలు పూచెం గలువలు పూచెన్ గలువలు అరసున్న పూచెం గలువలు సంశ్లేష పూచెను గలువలు మార్పు చెందని రూపం వంటి రూపాలుగా మారుతుంది. ధృతము అంటే నకారం, ధృత ప్రకృతికం అంటే నకారం అంతంలో గల పదం.
ఆరవ ప్రశ్న, తత్పురుష సమాసాన్ని ఉదాహరణ పూర్వకంగా వివరించండి. సమాధానం: సమాసంలోని పదాలలో ఏ మాటలు కుదింపబడుతున్నాయి అనే అంశం మీద ఆధారపడి ఒక విభాగంగా ఏర్పడినది తత్పురుష సమాసం. ఉదాహరణ, నా యొక్క పుస్తకం, నా పుస్తకం, నాన్న సైకిలు, నాన్న యొక్క సైకిలు. ఇక్కడ విగ్రహవాక్యం గమనించినట్లయితే ఏ పదాలు కుదింపబడుతున్నాయో తెలుస్తుంది. విభక్తి ప్రత్యయాలను కుదిస్తున్నాం. ఏ విభక్తి ప్రత్యయం కుదిస్తున్నామో తెలుపుతూ ఆ తత్పురుష సమాసంగా పేర్కొంటాం. పక్కింటి అబ్బాయి, పక్క ఇంటి లోపల ఉండే అబ్బాయి. షష్ఠీ విభక్తి ప్రత్యయం కుదిస్తున్నాం కనుక ఇది షష్ఠీ తత్పురుషం. సీతాన్వేషణ, సీత కోసం లేదంటే సీత కొరకు అన్వేషణ, చతుర్థి తత్పురుష సమాసం. రామజపం, రాముని కొరకు జపం, చతుర్థి తత్పురుష. కొంగ జపం, కొంగ యొక్క జపం, షష్ఠీ తత్పురుష. కొన్ని మాటలను కలిపి సమాసంగా చేసినా పైకి అవి ఒకే విధమైన నిర్మాణంతో కనిపించినా వాటిని కుదింపు చేస్తున్నప్పుడు సూచించే భావం ఆధారపడి వాటిని వర్గీకరిస్తాం. ఏడవ ప్రశ్న, ద్వంద్వ సమాసం అంటే ఏమిటి? కొన్ని ఉదాహరణలు ఇవ్వండి. సమాధానం: సమాసంలో ఉన్న రెండు పదాలు సమప్రాధాన్యం కలిగినప్పుడు దానిని ద్వంద్వ సమాసం అంటారు. మీ తల్లిదండ్రుల పేర్లు ఏమి? నీ సంచిలో పలకాబల్పం ఉన్నాయా? తల్లిదండ్రుల పేర్లు ఇద్దరివి చెబుతారు. పలకా బలపం రెండూ సంచిలో ఉన్నాయి. ఇలా ఇంకా ఎక్కువ పదాలతో కూడా సమాసం చేయవచ్చు. రామలక్ష్మణ భరత శత్రుఘ్నులు, రాముడు, లక్ష్మణుడు, భరతుడు, శత్రుఘ్నుడు. దీనిని బహుపద ద్వంద్వం అంటారు. ముగింపు: భాషలో సహజంగా కనిపించే సమాసాలను గుర్తించినట్లయితే అవి ఏ విధంగా ఏర్పడ్డాయో, కొత్త సమాసాలను ఎలా ఏర్పరచుకుంటున్నామో పరిశీలించవచ్చు. ఎనిమిదవ ప్రశ్న, ద్వంద్వ సమాసానికి ద్విగు సమాసానికి తేడా ఏమిటి? Important question. ద్వంద్వ సమాసానికి ద్విగు సమాసానికి తేడా ఏమిటి? జవాబు: ద్వంద్వ సమాసంలోని రెండు పదాలకు సమప్రాధాన్యం ఉంటుంది. రామలక్ష్మణులు అన్నప్పుడు రాముడు లక్ష్మణులకు సమానమైన ప్రాధాన్యత ఉంటుంది. అయితే ద్విగు సమాసంలో మొదటి పదం సంఖ్యావాచక సర్వనామ పదమై ఉంటుంది. ఉదాహరణకు మూడు లోకములు అనే పదాలను కలిపి సమాసం చేస్తే ముల్లోకములు అవుతుంది. వీటిలో మూడు అనే మొదటి పదం సంఖ్యావాచకం. ఈ విధంగా ద్విగు ద్వంద్వ సమాసాలు విభేదిస్తాయి. కర్మధారయ సమాసం అంటే ఏమిటి? జవాబు: సమాసంలోని ఒక పదం విశేషంగా మరో పదం నామవాచకంగా కానీ లేదా రెండు పదాలు విశేషంగా కానీ ఉంటే దాన్ని కర్మధారయ సమాసం అంటారు. ఉదాహరణకు కపోత వృద్ధం అను సమాసంలో కపోతం అనే మొదటి పదం నామవాచకం. అట్లే వృద్ధం అనే పదం నామవాచకం యొక్క విశేషణాలను చెప్పే విశేషణం.
ఈ సమాసాన్ని విశేషణ ఉత్తరపద కర్మధారయం అంటారు. ఒకవేళ సమాసంలో ఈ విశేషణం పూర్వపదంగా ఉంటే విశేషణ పూర్వపద కర్మధారయమని అంటారు. ఉదాహరణ కొత్త పుస్తకం. రెండు పదాలు విశేషణాలైతే విశేషణ ఉభయపద కర్మధారయమని అంటారు. ఉదాహరణ శీతోష్ణాలు. పదవ ప్రశ్న, సమాసం అంటే ఏమిటి? జవాబు: మానవులు అనేక విషయాలను భాష ద్వారా వినిమయం చేసుకుంటారు. ఈ విషయాలను వివరించే క్రమంలో కొన్ని ప్రత్యయాలను, పదాలను కుదింపు చేసుకొని ప్రయత్నం చేస్తారు. ఉదాహరణ, అవి చెక్కతో చేసిన తలుపులు, అవి చెక్క తలుపులు. అది తెల్లని రంగు గల గోడ, అది తెల్ల గోడ. దీని వలన సంభాషణలో క్లుప్తత మరియు నిర్దిష్టత ఏర్పడుతుంది. ఈ మాటల కుదింపును సమసించడం అని, అర్ధ వివరణను విగ్రహవాక్యం అని అంటారు. మాటల పొందికలో ఏర్పడిన కొత్త పదాన్ని సమాసం అంటారు. రూపక సమాసాన్ని ఉదాహరణ పూర్వకంగా వ్రాయండి. ఒక విషయాన్ని మరింత హత్తుకునేలా చెప్పడానికి మరో అంశంతో పోల్చి చెబుతుంటాం. ఉదాహరణ కోపాగ్ని. అగ్ని ఎటువంటిదో దాని గుణాలు ఏమిటో మనకు తెలుసు. కోపం కూడా అటువంటిది అని పోల్చి కోపం తీవ్రతను తెలియజేయడానికి ఈ రెండింటిని సమాసంగా ఉపయోగిస్తారు. ఇక్కడ కోపానికి అగ్నికి భేదం లేదు. కోపమును అగ్నితో పోల్చాం. కోపం ఉపమేయం, అగ్ని ఉపమానం. దేని గురించి చెబుతున్నామో అది ఉపమేయం, దేనితో పోలుస్తున్నాడు అది ఉపమానం. ఇక్కడ కోపానికి అగ్నికి అభేదం. ఇలా అభేదం పాటించి చెప్పిన సమాసం రూపక సమాసం. కష్టాల కడలి, కష్టములనిడి కడలి. దుఃఖ సాగరం, దుఃఖమనిడి సాగరం. కావ్య కన్యక, కావ్యము అనిడి కన్యక. మోము, మోము ప్లస్ తామర, మోము తామర. క్రియలు రకాలు. క్రియలు అంటే పనిని తెలిపే పదాలు. వాక్యాల నిర్మాణంలో క్రియలకు ఒక ప్రత్యేక గుర్తింపు ఉంది. ఈ క్రియల్లో పలు విభాగాలు ఉన్నాయి. క్రియలు మొదటగా రెండు రకాలు. అవి అస సమాపక క్రియలు. వాక్యాన్ని పూర్తి చేసే క్రియ సమాపక క్రియ. ఉదాహరణ, నవీన్ అన్నం తిన్నాడు. ఈ వాక్యంలోని తిన్నాడు అనే క్రియాపదం ఓ పనిని పూర్తి చేసినట్లు చెప్తోంది. అందుకే ఇది సమాపక క్రియ. రెండు, అసమాపక క్రియ. వాక్యాన్ని పూర్తి చేయని క్రియ అసమాపక క్రియ. ఉదాహరణ, నవీన్ అన్నం తిని. ఈ వాక్యంలోని తిని అనే క్రియాపదం పనిని పూర్తి చేయలేదు, ఇంకా ఏదో పని మిగిలి ఉన్నట్లు సూచిస్తోంది. అందువల్ల ఇది అసమాపక క్రియ. క్రియలు మరో విధంగా రెండు రకాలు. అవి అకర్మక క్రియ, సకర్మక క్రియ. అకర్మక క్రియ వాక్యంలో కర్మను కోరని క్రియాపదాలు అకర్మక క్రియలు. ఉదాహరణ, రాముడు పరిగెత్తాడు. ఈ వాక్యంలోని పరిగెత్తాడు అనే క్రియాపదం ఏ విధమైన కర్మపదాన్ని కోరటం లేదు, అందువల్ల ఇది అకర్మక క్రియ. రెండవది సకర్మక క్రియ. వాక్యంలో కర్మను కోరే క్రియాపదాలు సకర్మక క్రియలు. ఉదాహరణ, రాముడు రావణుని కొట్టాడు. ఈ వాక్యంలోని కొట్టాడు అనే క్రియాపదం కర్మపదాన్ని కోరుకుంటోంది, అందువల్ల ఇది సకర్మక క్రియ. ఇక సమాపక క్రియలు నాలుగు విధాలుగా ఉంటాయి. అవి వర్తమానకాల క్రియలు, భూతకాల క్రియలు, భవిష్యత్కాల క్రియలు, తద్ధర్మకాల క్రియలు. మొదటిది వర్తమానకాల క్రియలు, జరుగుతున్న కాలాన్ని తెలిపేవి. ఉదాహరణ, చేస్తున్నారు, తింటున్నారు మొదలైనవి. రెండవది భూతకాల క్రియలు, గడిచిన జరిగిపోయిన కాలాన్ని సూచించే క్రియాపదాలు. ఉదాహరణ, చేశారు, తిన్నారు మొదలైనవి. మూడవది భవిష్యత్ కాల క్రియలు, అంటే రాబోయే కాలాన్ని సూచించే క్రియాపదాలు. ఉదాహరణ, చేస్తారు, తింటారు మొదలైనవి. తద్ధర్మకాల క్రియలు, అన్ని కాలాలందు ఉపయోగపడగల క్రియలు తద్ధర్మకాల క్రియలు అన్నమాట. ఉదాహరణ, చేయుట, తినుట మొదలైనవి. ఈ సమాపక క్రియలన్నీ కాలం, లింగం, వచనంలోని భేదాలను బట్టి మారుతూ ఉంటాయి. ఇక అసమాపక క్రియలను క్రింది విధాలుగా విభజించవచ్చు. అవి క్వార్థం, భూతకాలాన్ని తెలిపే అసమాపక క్రియ. ఉదాహరణ, చేసి, తిని మొదలైనవి. వ్యతిరేక క్వార్థం, ఇది క్వార్థానికి వ్యతిరేక రూపం. ఉదాహరణ, చేయక, తినక మొదలైనవి. మూడవది తుమ్మున్నర్థకం, క్రియాపదానికి అన్, కన్ అనే ప్రత్యయాలు చేరగా ఏర్పడే రూపం. ఉదాహరణ, తినన్, తినగన్ మొదలైనవి. ఈ రూపాలు ఆధునిక భాషలో తినడానికి, తినటానికి అని ఉంటాయి. శత్రర్థం, వర్తమాన కాలాన్ని తెలుపుతూ తూ, టూ అనే ప్రత్యయాలు చివరగల క్రియారూపాలు. ఉదాహరణ, తింటూ, చేస్తూ మొదలైనవి. వర్తమాన కాలంలో కూడా పని పూర్తి కాలేదు అని తెలిపే సందర్భం. తర్వాతది చేదర్థం, క్రియాపదానికి తే, టే అనే ప్రత్యయాలు చేరగా ఏర్పడిన రూపం చేదర్థం. ఉదాహరణ, తింటే, చేస్తే మొదలైనవి. తర్వాత అనంత్యార్థకం, క్రియాపదానికి తర్వాత అనేది చేర్చగా ఏర్పడిన రూపం. ఉదాహరణ, తిన్న తర్వాత, చేసిన తర్వాత మొదలైనవి. కింది వాక్యాలకు ఉదాహరణలు రాయండి. సామాన్య వాక్యం, రాముడు అన్నం తిన్నాడు. సంయుక్త వాక్యం, రవికి రవికి ఉపబంధి కాని పద్యం లేదు. సంక్లి సంక్లిష్ట వాక్యం, తప్పుపడ్డది ఇక్కడ, సంక్లిష్ట వాక్యం, రవి వానలో తడిసి ఇంటికి వెళ్ళాడు. ప్రత్యక్ష అనుకరణ వాక్యం, రాముడు నేను వస్తాను అన్నాడు.
ఇప్పటితో రెండవ పాఠం కూడా ముగిసింది. నెక్స్ట్ పాఠం నెక్స్ట్ వీడియోలో కంటిన్యూ చేద్దాం. ఇంకా ఏమైనా డౌట్స్ ఉంటే కామెంట్ చేయండి. వీటిలో మోస్ట్లీ ఇంపార్టెంట్వి మాత్రమే ఎక్స్ప్లెయిన్ చేశాను, అంటే చదువుతూ చెప్పాను. కొన్ని చదివినా కూడా మీకు చూస్తే తప్ప అర్థం కాని ఉన్నాయి, అవి నేను చెప్పలేదు. ఓకేనా? ఇంకేమైనా డౌట్స్ ఉంటే కామెంట్ చేయండి. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి అండ్ సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోవద్దు. Thank you for watching.